ఈ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు అబద్ధాల మాటలతో ఛానళ్లను చెరబట్టి, పత్రికలు చెరబట్టి, మొత్తం అబద్ధాల రాతలతోటి, అబద్ధాల కూతలతోటి మీరు ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఏదో ఎన్నికలలో మీరు గెలుస్తామని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితులలో ఈ ప్రభుత్వం యొక్క స్వభావం ఏంది, చెప్పే మాటలకు చేసే పనులకు ఎట్లా పొందలేదు సంపూర్ణంగా అర్థమైపోయింది. ఇవాళ మీరు చెప్పకపోవచ్చు, యాభై ఏళ్ళకు పెన్షన్ ఇస్తా అని చెప్పారు. అంటే వాళ్ళ జీవితంలో ఎన్ని అంటే యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తా అని చెప్పారు. యాభై ఏడు సంవత్సరాలు దేవుడు ఎరుగు, అరవై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకు కూడా పెన్షన్ వస్తలేదు. నేను మొన్న అసెంబ్లీ అడిగినా అరవై ఐదు ఏళ్ళు కూడా పెన్షన్ వస్తలేదు అని చెప్పి అడిగినా. అంతేకాదు, భర్తలు చనిపోయి రెండేళ్ళైనా మూడేళ్ళైనా పెన్షన్ వస్తలేవు. గతంలో గ్రామ పంచాయతీలలో అరవై ఐదు సంవత్సరాలు నిండగానే ఆటోమేటిక్ తీర్మానం చేసే సర్పంచ్ గారు భర్త చనిపోగానే ఆ పెన్షన్ భర్తకు రద్దు చేయించి తీర్మానం చేసి పంపించేది వీళ్ళు పెన్షన్ ఇవ్వమని చెప్పి. కానీ వాళ్ళ పెన్షన్ల విషయంలో మంత్రి గారికి కూడా అధికారం లేదు, పంచాయతీరాజ్ మంత్రి గారికి కూడా అధికారం లేదు. మన స్వయంగా ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పింది, ఎస్ నాలుగేళ్లుగా ఐదేళ్లుగా పెండింగ్ ఉన్నమాట వాస్తవమే, నేనే అది ఆపి పెట్టినా అని చెప్తున్నా. ఎన్నో ఆపుతారు, ఎన్నో ఆపుతారు చెప్పండి. ఇవాళ యాభై ఏడు సంవత్సరం నిండిన వాళ్ళకు పెన్షన్ ఇస్తావా లేదా? అరవై ఐదు సంవత్సరం నిండిన వాళ్ళకు కూడా పెన్షన్ ఎందుకు పెండింగ్ పెట్టినావు? ఇవాళ భర్తలు చనిపోయినటువంటి భార్యలకు ఎందుకు పెన్షన్ పెట్టినావు? ఆ ముసలి ముసలి ఎందుకు పోసుకుంటున్నావు? వాళ్ళకు పెన్షన్ ఇవ్వమని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.